సో ఈరోజు srujan వాళ్ళ మరదలు అయితే కాల్ చేసింది నాకు మార్నింగే. మామూలుగా లొకేషన్ పంపించండి అది అని చెప్పి ఏడ్చుకుంటూనే మాట్లాడింది. పిల్లకైతే లొకేషన్ పంపించేసిన, నేను వస్తా వస్తా అని చెప్పి రాత్రి నుంచి టార్చర్ చేస్తుంది నాకు, రాత్రి నుంచి టార్చర్ చేస్తుంది నాకు.
దీని ఇంట్లో ఊరికే టార్చర్ చేస్తారు అన్న.
మరి ఎందుకు ఎంతగానో ఏడుస్తుంది, ఏమైందంట?
ఈ ఇంట్లో సంబంధాలు అవి ఇవి అని అంటారు, దీనికేమో నాతోటి ఉండాలి అని.
కోసం ఇగో ఈ పిల్ల ఫేస్ కూడా చూపిస్తలే, ఆ పిల్ల ఫేస్ కూడా
ఏమో నేను అన్న నిజమన్నా ప్లీజ్ అన్న ఫేస్ చూపించకన్నా. నేను 1 వీక్లో వస్తా, 1 వీక్లో ప్లీజే కింది నేను మాట్లాడతా ప్లీజే.
నేను పోనా?
ఏ కాలు పట్టుకోకు.
క్యా అబ్బా రాయే.
నేను రాను.
సో ఈరోజు srujan వాళ్ళ మరదలు అయితే కాల్ చేసింది నాకు మార్నింగే. అంటే నార్మల్గా లొకేషన్ పంపించండి అది అని చెప్పి ఏడ్చుకుంటూనే మాట్లాడింది. అది srujan అని కూడా తెలీదు ఆ పిల్ల వస్తుందని చెప్పేసి. నేనైతే లొకేషన్ అవన్నీ పంపించేసిన. ఆ అమ్మాయి వస్తే మాత్రం నేను కరెక్ట్ టైంలో వీడియో అయితే తీసి పెడతాను. ఒకసారి అయితే మీరు ఫుల్ వీడియో చూడండి. మీకు అంటే ఆ పిల్లకి నిజంగా వాడు ఎంత అంటే అంత ఇష్టమో. ఇన్ని రోజులు మరి అంటే అప్పుడు ఆ షూట్లో అంటే నాకు ఏం చెప్పాలో అర్థమవుతలే, కానీ నేను చెప్తా మీకు తర్వాత మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇప్పుడైతే ఆ పిల్ల అయితే రాబోతుంది అనమాట. వచ్చినాక ఎట్లా రియాక్ట్ అయితే ఏంది అయితే మనకు తెలియదు. ఇక మరదలంటే ఎట్లుంటుందో తెలుసు కదా. ఆ పిల్లకి ఎన్నిసార్లు వాడు ఒక 2-3 డేస్ నుంచి మెసేజ్ చేయరా, అది రిప్లై చేయరా, ఫోన్ మాట్లాడరా అంటే కూడా చాలా ఓవర్ యాక్టింగ్ దిగుతున్నాడు అనమాట బాగా ఆడు. సో ఇక ఇప్పుడు ఆ పిల్లకైతే లొకేషన్ పంపించేసిన, నేను వస్తా వస్తా అని చెప్పి రాత్రి నుంచి టార్చర్ చేస్తుంది నాకు, రాత్రి నుంచి టార్చర్ చేస్తుంది నాకు. ప్లీజ్ ప్లీజ్ రేమో పంపించండి, ప్లీజ్ రేమో లొకేషన్ పంపించండి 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 అంటే పంపించిన నేను. ఇంకా మీరైతే ఫుల్ వీడియో చూడండి, ఎలా అనిపించిందో చూసి ఆ బావ మరదల కాంబినేషన్ ఎట్లా ఉంటుంది ఏందని మొత్తం చూసుకోండి. ఇలాంటి మరదలకి ఇట్లా మీకుంటే ఒక కామెంట్ అయితే చేయండి. అంటే ఇంత లవ్ చేసే మరదలు మీకుంటే, ఆ పిల్ల నిజంగా నాకు ఫోన్లో మాట్లాడుతున్నప్పుడైతే నిజంగా ఎంత లవ్ చేసింది అని అనిపించింది srujan. కానీ ఈడే హౌలగాడు పట్టించుకోడు, ఎవరెవరో అమ్మాయిలతో చాట్ చేసుకుంటూ కొంచెం ఓవర్ యాక్టింగ్ చేస్తూ ఉంటాడు ఇన్స్టాలో. నేనైతే తిట్టినా, బాగానే తిట్టినా, నువ్వు కొంచెం ఫేమ్ అవుతున్నావు ఇన్స్టాలో అండ్ యూట్యూబ్లో కొంచెం ఫేమ్ అవుతున్నావు, కొంచెం జాగ్రత్తగా ఉండరా అంటే కూడా కథలు పడ్డాడు. 2 రోజులు లేడు ఆఫీస్లో, వెళ్ళిపోయిండు. 2 రోజులు లేకుండా దాని తర్వాత మళ్ళీ వచ్చిండు. వచ్చినాక ఇక ఆ పిల్ల ఏమైందో తెలియదు కానీ మరి ఎటు పోయినా తెలియదు కానీ ఇట్లా ఇట్లా అయిపోయింది అనమాట. srujan కానీ మరదలు అయితే వచ్చేసింది అనమాట. ఎందుకు అసలు ఈ పిల్ల ఫోన్ చేసింది, నాకే ఫోన్ చేసింది, దానికి ఫోన్ చేయాలి నాకు తెలీదు. హాయ్, ఎందుకు ఇంత సడన్గా?
సడన్గా ఏం లేదు, ఇన్నే ఉండిపోదామని వచ్చా.
లోపలికి రా, లోపలికి రా. ఏమైంది?
ఇన్నే ఉండిపోదామని వచ్చాను.
ఈడ ఉండిపోతావా? ఈడెందుకు?
మా బావ బావా
మీ బావ అక్కడ ఉన్నాడు. కాదు ఎందుకు ఏమైంది ఇంట్లో?
ఇంట్లో లొల్లైంది, నేను ఉండలేను.
ఉండలేవా? రే srujan ఎందుకు వచ్చింది అడుగు.
నువ్వెప్పుడు వచ్చినావే?
ఆ పిల్ల ఏడ్చుకుంటూ వస్తుంది రా. నాకు అప్పుడు పొద్దున ఫోన్ చేసింది కానీ నేనేం ఎత్తలే. ఎవరు ఉన్నా నేనే లొకేషన్ పంపించిన.
కానీ ఇక్కడ అడ్రస్ మళ్ళీ ఇప్పుడు ఎందుకు వచ్చినావు? ఏమైంది? ఎందుకు? అదే అన్న, దీని ఇంట్లో ఊరికే టార్చర్ చేస్తారు అన్న.
ఈ మరి ఎందుకు ఎంతగానో ఏడుస్తుంది, ఏమైందంట?
ఈ ఇంట్లో సంబంధాలు అవి ఇవి అని అంటారు, దీనికేమో నాతోటి ఉండాలి అని.
నువ్వు మరి ఇట్లా వచ్చేస్తే మరి వాళ్ళ ఇంట్లో వాళ్ళు కేసు పెడితే ఏం చేస్తావు రా? గుద్ద బలగొడతారు వాళ్ళ ఇంట్లో.
ఏది ఎవడా కేసు పెట్టుడు ఎవడన్నా? అది నా మరదలు, కేసు ఎవడు పెడతాడు? ఏడవకి ఎందుకు ఎడుతావు? ఏడవకి ఎందుకు ఎడుతావు? చెప్పాలి కదా నేను వచ్చేటప్పుడు.
ఏమనంటే వస్తే నాకేం తెలుసు, ఆ పిల్ల అసలు చెప్పొద్దన్నది రా.
ఏడవకి
ఆయనకేం చెప్పకు, నేను సడన్గా వస్తా అది అని అన్నది. నాకేం తెలుసు.
ఏడవకి ఎందుకు ఎడుతున్నావు? ఇప్పుడు ఏంది ఇక్కడ ఉంటావా? సరే ఒక 1 మంత్ టైం ఇయ్యు, ఇంట్లో అడిగిన తర్వాత నేను
ఏ
ఒక 1 మంత్ ఆగి,
ఏడవకి ఏడవకి ఏంది అయ్యో
1 మంత్ ఆగిన తర్వాత నేనే మాట్లాడతా ఇంట్లో. ఇది బ్యాగ్ కూర్చో.
కాదురా, ఏంది ఏం చెప్తావు ఓనర్కి ఏం చెప్తావు మరి? ఎవరు అమ్మాయిలు వస్తారు అది అని అంటే ఏం చెప్తావు?
ఓనర్కి ఏం చెప్తాను? అది ఎప్పుడైనా రావాల్సిందే కదా అన్న, ఓనర్ తోటి మాట్లాడాలి. ఏడవకి ఎందుకు ఏడుతావు చెప్పు.
srujan ఇప్పుడు ఆ పిల్ల ఇట్లా వచ్చి వద్దురా చెప్పేది, నువ్వు పంపించేసే మరి. నేను అదే అంటున్నా కదా.
రాపిడో వేసి పంపిస్తుందా నువ్వు?
అదే
ఏడికి వద్దు, నేను పోను,
అరే
పోయే కథలు పడకు ఇప్పుడు.
నేను పోను బావా.
ఇప్పుడు నిన్ను ఎందుకు రమ్మన్నాడు మరి? నువ్వు రాపిడో బుక్ అవుతుందా? పోయేదాను.
వద్దు, నేను పోను, పోను,
ఎందుకు ఎందుకు ఇప్పుడు ఇంట్లో ఏమన్నా రేపు?
నాకు ఇష్టం లేదు. కొట్టినారు
ఎందుకు
మన ఫొటోస్ అన్ని చూసి.
మీ ఫొటోసా? ఎప్పుడు దిగినావు ఫోటోలు నువ్వు ఆ పిల్లతోటి?
అంటే అంతకుముందు పోయి ఉండే అన్న ఫొటోస్. దీని మొబైల్ ఇది పాస్వర్డ్లు అవి ఇవి ఉంటాయి కదా, అవి పెట్టుకో నార్మల్గా వదిలేస్తుంది. వాళ్ళ తమ్ముడు అన్న వాళ్ళు చూస్తారు.
మరి ఎందుకురా ఇప్పుడు నీ వల్ల ఆ పిల్ల మొత్తం?
దీనికి చెప్తా అన్న, ఎన్నిసార్లు చెప్పినా అర్థం చేసుకోదు. ఇప్పుడు దీన్ని ఎట్లా చేసాను ఇంటికి పంపాలన్న, వాళ్ళలో తెలిసింది అనుకో వాళ్ళు డైరెక్ట్ ఆఫీస్ కాడికి వస్తారు.
చెప్ప ఊబర్ బుక్ చేసే,
నువ్వు ఫస్ట్ నేను
పోను పోను.
ఊబర్ బుక్ చేసే.
బుక్ చేసుకొని పో, చెప్పేది నువ్వు.
పోయే ఎందుకు ప్లీజ్ పోయే ఇంటికి పోవే, దండం పెడతా.
పోను పోను.
మళ్ళీ ఇంట్లో తెలిసింటే వీడికి అత్తరే, అంత ప్రాబ్లం అవుతుంది. నువ్వు దీని బ్యాగ్ ఏది?
కాదు మళ్ళీ ఇక్కడికి వస్తానికి ప్రాబ్లం కాదా? ఏ పాప
రాపిడో చేసి పంపిస్తాను నేను.
పంపించేసి.
ఎందుకు అద్దు?
నేను పోను.
మళ్ళీ నేను అత్తనే వచ్చి తీసుకొని వస్తా. ఒక 1 వీక్ ఆగు అంతే.
టార్చర్లు పెడుతున్నారు.
ఒక 1 వీక్, 1 వీక్ లా నేను రాకుంటే అప్పుడు అడుగున్నాను. ఏడవకి ఎందుకు ఎడుతావు?
అరే ప్లీజ్ చెప్పే,
దాని అద్దే
పోను
అరే ప్లీజ్ చెప్పే.
అద్దే
పోను.
అన్న దాన్న దీన్ని ఎందుకు తీసుకొని వచ్చినావు అన్న నువ్వైనా?
ఏ నేను ఎప్పుడు తీసుకొచ్చానో బాగా, అదేదో ఊకే మెసేజ్ చేసింది కాబట్టి తీసుకొని వచ్చా.
నువ్వు కథలు పడవు, దాన్ని పడగొడుతుందా?
నేను పోను.
రాపిడో బుక్ చేస్తాను నువ్వు, క్యాబ్ అన్న బుక్ చేస్తా
ఏ ఇంటికి పో, ఇంటికి పో, ఇంటికి పోయి మాట్లాడు తర్వాత.
అన్న.
నేను పోను.
నువ్వన్నా చెప్పు అన్న, నువ్వన్నా చెప్పు అన్న.
నేనేం చెప్పాను?
నేను అయ్యో నేను అన్న నిజమన్నా ప్లీజ్ అన్న, ఫేస్ చూపించకన్నా.
అరే నీకోసం ఇగో ఈ పిల్ల ఫేస్ కూడా చూపిస్తలే, ఆ పిల్ల ఫేస్ కూడా ఫేస్ అయితే చూపిస్తలేను, తీసుకొని వెళ్ళిపో.
మళ్ళీ దాని ఇంట్లో తెలిసిన ప్రాబ్లం అయితే ఎందుకు ఏడుతున్నావే ఊకా
సరే ఇగో,
నేను పోను.
అని. ఇగో
నాకు కావాలి, నీ దగ్గరనే ఉంటా నేను.
నేను 1 వీక్లో వస్తా, 1 వీక్లో ప్లీజే.
వద్దు, నేను పోను.
నువ్వు కింది రా, నేను మాట్లాడతా ప్లీజే.
నీ కాళ్ళు
ఏ కాలు పట్టుకోకు,
దీన్ని ఎందుకన్నా రమ్మన్నావు?
కాలు నాకేం తెలుసురా ఆ పిల్లకి నువ్వు అంటే ఎంత ఇష్టమని. ఏ కాలు గీలు పట్టుకుంటున్నావు ఏంది ఆడ?
నువ్వు లేదు, నేను చచ్చిపోతా.
కథలు పడకు, అవన్నీ మాటలు ఏందన్న ఇది మొన్న, అందుకే మరదలు ఇవి అని.
సరే పో, లోపల తీసుకొని కూర్చోబెట్టుకో, కాసేపు కూర్చోబెట్టుకో, పోయినాక పెడదాం.
నేను దీంతో మాట్లాడుతుందా రాపిడో చేసి క్యా అబ్బా రాయే అన్న దీంతో మాట్లాడి నేను ఏదో ఒకటి చేసి పంపుతాను ప్లీజ్ అన్న, ఒక 5 నిమిషాలు టైం ఇవ్వు.
నేను రాను.
సరే జల్దీ పంపించేసి మళ్ళా. నేను ఇప్పుడు 2 నిమిషాలు నువ్వు మాట్లాడి ఏమంటున్నా అర్థమవుతుందా?
సరే
2 నిమిషాలు మాట్లాడి జల్దీ పంపించేసి.
సరే సరే ఒక 5 నిమిషాలు అన్న.
ఏ ఏడు వద్దని చెప్పురా ఫస్ట్ దాన్ని.
ఏ చెప్తున్నా అన్న ఏంటిది?
బాయ్. ఆ పక్కన వాళ్ళు ఆలీలు, మా పక్కన వాళ్ళు ఆలీలు అంటే ఏంది మళ్ళా?